ఈరోజు ఐదు పన్నెండు ఇరవై ఐదుల తేదీన తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ గంజాయి నిర్మూలనలో భాగంగా అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ శ్రీ రవి రవి మనోహరాచార్య గారి ఆధ్వర్యంలో రాబడిన సమాచారం మేరకు రేణిగుంట సిఐ జయచంద్ర గారు, ఆయన సిబ్బంది కలిసి ఒక ఇద్దరిని రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తున్న వాళ్ళని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి టెన్ కేజీస్ ఆఫ్ గాంజా ఐదు ప్యాకెట్లలో సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ గురించి విచారించగా వాళ్ళు ఒరిస్సా నుంచి వస్తున్నారని, సూరత్లో చాహల్ అనే వ్యక్తికి అందజేయడం కోసము వీళ్ళు ఈ సరుకు తీసుకొని బయలుదేరారని చెప్పి చెప్పారు. వీళ్ళకి సంబంధించిన పూర్తి backward and front forward links అన్నిటిని కూడా వెరిఫై చేస్తున్నారు. ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము పంపిస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు రేణిగుంట సిఐ గారిని, వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. దీంట్లో తిరుపతి జిల్లాని గంజాయి రహితంగా ఉంచటమే పోలీస్ శాఖ యొక్క లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.